అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ వందనములు తెలియజేస్తా ఉన్నాను. ఆది కాండము మొదటి అధ్యాయము ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాము. ప్రభు కృపను బట్టి ప్రభు సహాయం చేస్తే ఆది కాండం మొదటి అధ్యాయం నుండి కూడా ప్రకటన ఇరవై రెండో అధ్యాయం వరకు కూడా ఈ వాక్యాన్ని ధ్యానించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఆది కాండం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానిద్దాం. ఇక్కడ మొదటి వచనంలో రాయబడతా వచ్చింది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు నిత్య నివాసి, ఆయనకు మరణము లేదు. ఒక మానవునికి దేవునికి తేడాలు మనం గమనిస్తే ఆయనకి టైం అనేది లేదు. కాలమును ప్రారంభించింది ఆయనే. ఇక్కడ ఆది యందు అనేటువంటి పదము మొదటగా అన్నటువంటి అర్థం వస్తుంది. మొదటగా, మొట్టమొదటగా అంటే దానికి ఒక స్టార్టింగ్ పాయింట్, చిట్ట చివరిగా అనేది అదొక ఎండింగ్ పాయింట్. ప్రారంభించేది ముగించేది కూడా దేవుడే. దేవునికి ఆది అంతం అనేది లేదు. మనిషికి ఆది అంతం ఉన్నది, ఒక వస్తువుకు ఆది అంతం ఉన్నది, దేనికైనప్పటికీ కూడా ప్రారంభము ముగింపు అనేది ఉన్నది. అయితే దేవుడికి ఆది అంతము లేనివాడు అని ఆయన గురించి రాయబడింది. ఆయన ఇన్ని సంవత్సరాల నుండి ఆయన ఉన్నాడు అనే దానికి లేదు. ఆయన ఎప్పటికీ ఉండువాడు. అందుకే ఆది కాండంలో రాశారు కదా, నేను ఉన్నవాడను అంటాడు. మోషే, ప్రభా నేను ఫరోకు నీ గురించి నేను ఏమని చెప్పాలి అన్నప్పుడు నేను ఉన్నవాడను. ఉన్నవాడను అంటే ఆయన ఎప్పటికీ పర్మనెంట్ గా ఉండేవాడు. ఆయన ఇప్పుడు ఉన్నవాడు, నెక్స్ట్ తర్వాత లేకుండా ఉండటం జరగదు. ఆయన ఎప్పటికీ నిరంతరము జీవించేవాడు. ఆయన యుగ యుగములు సజీవుడు అని మనం గమనించగలుగుతాం. ఇక్కడ దేవుడు మొట్టమొదటి రోజు వెలుగును చేశాడు. ఇక్కడ వెలుగు కమ్మని పలుకక దేవు వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచి. దేవుడు వెలుగు కమ్ము అని పలుకుతా వచ్చినాడు, వెలుగు కలిగింది. చీకటి అనేది ఆల్రెడీ అగాధ జలముల మీద చీకటి కమ్మి ఉన్నది. అయితే దేవుడు ఈ వెలుగును ఆ చీకటిని వేరుపరిచాడు. ఆ వేరుపరిచినటువంటి దానికి పగలుకు వెలుగునకు పగలనియు రాత్రినకు చీకటి అనియు ఆయన పేరు పెట్టాడు. ఎందుకు వేరుపరిచాడు అంటే మనం బాగుగా గమనిస్తే పట్ట పగలు భూమి మీద వెలుతురుండి ఆకాశంలో చుక్కలుంటే మనకు ఎలా ఉంటది? ఇక్కడ భూమి మీద చీకటిగా ఉండి ఆకాశంలో డే టైంలో మనకి ఎలా కనపడితే ఎలా ఉంటది? అలాంటి వ్యత్యాసాలు లేకుండా ఆయన పగటిని వేరుపరిచాడు, చీకటిని వేరుపరిచాడు. అంటే పగలున్న సమయంలో చీకటి ఎంత మాత్రము ఉండదు, చీకటి ఉన్న సమయంలో పగలనేది ఎప్పుడు కనపడదు. దాన్ని దేవుడు వెలుగును పగటిగా చీకటిని రాత్రిగా ఆయన వేరుపరిచాడు. అప్పుడు ఒక దినం ఆయను.
చాలా మంది ఏం చెప్తారంటే, సూర్యుడు లేనప్పుడు ఈ ఉదయము ఆ సాయంత్రము ఇవి జరగవు కదా, మరి ముందే ఉదయమును ఇక్కడ అస్తమయమును ఉదయమును కలుగుగానే ఎలా రాయబడింది అని చాలా మంది ప్రశ్నించే వారుగా ఉంటారు. ఇక్కడ మనము ఖచ్చితంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, సూర్యుడు చంద్రుడు వచ్చినప్పటి తర్వాత నుంచి సూర్యోదయాలు ఇవి అస్తమయము ఉదయము ఉన్నది అనేది కాదు. సూర్యోదయం సూర్యాస్తమయం అనే పేర్లు సూర్యుని బట్టి పెట్టారు. కానీ ఇక్కడ అస్తమయము ఉదయము అనున్నది సూర్య చంద్రులు పుట్టక మునిపే, భూమి కూడా సంపూర్ణంగా నిర్మించక మునిపే ఆయన అస్తమయము ఉదయము అనే దానికి వెలుగు పగలు సృష్టించిన వెంటనే అస్తమయము ఉదయము కలుగుతూ వచ్చినాయి. కాబట్టి సూర్య చంద్రులకి అస్తమయములకు ఉదయములకు సంబంధం లేదు. అయితే తర్వాత దేవుడు వాటికి అధికారం ఇవ్వడము, ఏలడము జరిగింది. ఇక్కడ తర్వాత కిందికి వస్తే జలములు ఉన్నాయి కదా, అగాధ జలముల మీద ప్రభు యొక్క ఆత్మ అల్లాడుతూ ఉన్నది కదా. అక్కడ రెండవ దినం, అది మొదటి దినములో దేవుడు వెలుగును సృజించాడు. కాంతి, లైట్ అంటారు కదా దాన్ని. కాంతి గురించి మనం తర్వాత మాట్లాడతాను. ఇక్కడ రెండవ రోజు ఆయన జలముల మధ్య ఒక విశాలత కలగజేశాడు. ఆ విశాలానికి ఆయన ఏం చేశాడు? విశాలము మీది జలములు, విశాలము కింది జలములుగా ఆయన వేరుపరిచాడు. మధ్యలో ఒక విశాలము జరుగుతా వచ్చింది, కలుగుతా వచ్చింది. ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టాడు. కింద ఉన్నటువంటి జలములు, పైన ఉన్నటువంటి జలములు, అవి రెండు కూడా వేరు చేశాడు. శాస్త్రవేత్తలు అంతరిక్షములో ఒక వాటర్ క్లౌడ్ కనిపెట్టారు. అది ఎంత ఉన్నదంటే భూమి నుండి నూట ఇరవై సారీ పన్నెండు బిలియన్ లైట్ ఇయర్ల దూరంలో ఉన్నది. మీకు లైట్ ఇయర్ అంటే చెప్తాను నేను, చదువుకున్న వారికి ఐడియా ఉంటది. లైట్ ఇయర్ అంటే కాంతి, అంటే ఒక లైట్ ప్రయాణించే దూరము, ఒక సంవత్సరం అంతా ప్రయాణించేటువంటి దూరాన్ని కాంతి సంవత్సరము, లైట్ ఇయర్ అంటారు. కాంతి ఒక్క సెకండ్ కి మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఒక కాంతి కిరణము మూడు లక్షల కిలోమీటర్లు వన్ సెకండ్ కి. అప్పుడు అరవై సెకండ్లకు ఎంత అవుతుంది? వన్ అవర్కి ఎంత అవుతుంది? ఇరవై నాలుగు గంటలకు ఎంత అవుతుంది? వన్ ఇయర్కి ఎంత అవుతుంది? అది మన లెక్కకు కూడా మన ఊహ కూడా అందనటువంటి కొన్ని వేల కోట్ల కిలోమీటర్లు వస్తుంది. అయితే పన్నెండు బిలియన్ అంటే, బిలియన్ అంటే వంద కోట్లు, పన్నెండు బిలియన్ అంటే పన్నెండు వందల కోట్ల లైట్ ఇయర్, కిలోమీటర్లు కాదు, పన్నెండు వందల కోట్ల సంవత్సరాలు కాంతి సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తే ఆ జలరాశిని, ఆ రిజర్వాయర్ను మనం చేరుకోవటానికి పన్నెండు వందల కోట్ల కిలోమీటర్ల సమయం పడుతుంది. అది కూడా కాంతి వేగంతో మనం ప్రయాణించగలిగితే. కాబట్టి అక్కడ చాలా చాలా స్పష్టంగా ప్రభు యొక్క సృష్టి కనపడతా ఉంది. ఇప్పుడు కూడా మనకు పైన ఉన్నటువంటి ఆకాశంలో ఉన్నటువంటి ఆ స్పేస్ అనేది ఒక నక్షత్రానికి ఒక నక్షత్రానికి కొన్ని వేల కోట్ల లైట్ ఇయర్ల దూరంలో ఉంటుంది. ప్రభు యొక్క సృష్టికి, ఈ ప్రభు యొక్క జ్ఞానానికి నిదర్శనము యొక్క సృష్టి అనేది. ఇక్కడ పై జలములు రీసెంట్ గా శాస్త్రవేత్తలు కనిపెట్టారు. కానీ ఇక్కడ ఏమున్నది, రెండవ దినముననే ఆ విశాలము, ఆ పై ఆ విశాలమునకు పై భాగంలో జలము, కింది భాగంలో జలము దేవుడు వేరుపరిచాడు. ఆ పైన ఉన్నటువంటి జలాలని ఈ మధ్య శాస్త్రవేత్తలు కనిపెట్టారు. మనుషుని యొక్క జ్ఞానము ఎంత ఉన్నతంగా ఉందో గమనించాలి. తర్వాత అది రెండవ దినం జరిగిపోయింది. ఇక్కడ మూడవ దినమున ఆకాశం క్రింద ఉన్నటువంటి జలాలు ఉన్నాయి కదా, వాటిని ఒక చోటనే కూర్చబడి వాటికి సముద్రం అని పేరు పెట్టారు. తర్వాత వాటర్ లేనటువంటి ప్లేస్ కి నేల, భూమి అని ఆయన పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ అవన్నీ మంచిగా చూస్తాడు. మూడవ దినమున ఆయన ఏమంటాడు, విత్తనాలు ఇచ్చేటువంటి, ఫలములు ఇచ్చేటువంటి చెట్లను భూమి మొలిపించును గాక అంటాడు. ఆయన మిగతా వెలుగును వెలుగు కలుగు అంటే కలిగింది. తర్వాత ఇక్కడ అవి వేరు కావాలి, పైన జలాలు పైకి, కింది జలాలు కిందికి వెళ్ళాలి, మధ్యలో విశాలం కలగాలంటే కలిగిపోయింది అంతే. తర్వాత సముద్రాలను కలగొన్నాడు, కలిగిపోయినాయి. నేల కనబడాలంటే కలిగి కనబడింది. కానీ వృక్షములు, ఫల వృక్షములు, విత్తనాలు ఇచ్చేటువంటి వృక్షములను ఆయన భూమి మొలిపించును గాక. ఇక్కడ చాలా అర్థం ఉన్నది. ఇప్పుడు మనం వాడేటువంటి ప్రతి వస్తువు మనము కూడా నేల నుంచి, మట్టిలో నుంచి వచ్చినటువంటి వారమే. మనం గమనించండి, ఏ వస్తువైనా సరే భూమిలో నుంచి తీయాల్సింది. అది ఇనుము కావచ్చు, బంగారు కావచ్చు, వజ్రాలు కావచ్చు, వైడూర్యాలు కావచ్చు, అది ఏదైనా సరే భూమిలో నుండి మాత్రమే బయటకు వచ్చేదిగా ఉంటది. దేవుడు భూమికి ఆ శక్తిని ఇచ్చాడు. భూమిలో ఏ చిన్న విత్తనం వేసినా కూడా తడి తగిలిన వెంటనే ఏం జరుగుతుంది? మొలకెత్తడం జరుగుతుంది. ఎందుకంటే విత్తనము లోపలనే ఏముంటది? మొలకెత్తేటువంటి ఆ లక్షణం ఉంటది. మొలకెత్తించేటువంటి ఆ శక్తి ఆ భూమికి దేవుడు ఇచ్చాడు. ఇక్కడ తర్వాత అది మూడవ దినం గతించిపోయింది. తర్వాత ఇక్కడ నాలుగవ దినమున ఆల్రెడీ వెలుగు ద్వారా ఆయన పగటిని చీకటిని వేరుపరిచినట్టుగా ఇక్కడ పగటిని ఏలుటకు సూర్యుని అంటే పెద్ద జ్యోతిని, చీకటిని ఏలుటకు అంటే రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని చేశాడు. ఇక్కడ పెద్ద జ్యోతి అంటే సూర్యుడు, చిన్న జ్యోతి అంటే చంద్రుడిగా మనము గమనించగలుగుతాం. ఇక్కడ అవి వెలుగుచ్చుటకై వెలుగునిస్తాయి. తర్వాత జ్యోతులు కలుగుతూ వచ్చినాయి. ఆ రెండు గొప్ప జ్యోతులు పగటిని ఏలుతుంది ఒకటి, రాత్రిని ఏలేటువంటి అవి. ఇక్కడ పద్నాలుగు వచనంలో రాయబడింది, సూచనలను కాలములను దినములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారిని జ్ఞానులు దేని ఆధారంగా వారు కనుక్కోవడం జరిగినది? నక్షత్రము అది పుట్టినటువంటి కాలమును బట్టి వారు లెక్కల గణన చేసి యేసుక్రీస్తు ప్రభు వారిని చేరుకోవడం జరిగింది. అంటే ఈ నక్షత్రాలు దినములను కాలములను ఆ సంఖ్యను తెలియజేసేదిగా, ఆ జ్ఞానాన్ని బోధించేదిగా ఉంటది. అంటే ఈ సృష్టిలోనే దేవుడు ఎంతో జ్ఞానాన్ని ఉంచిన వాడుగా ఉన్నాడు. అయితే మన శాస్త్రవేత్తలు వాటిని చాలా నిదానంగా చాలా టైం తీసుకుని కనిపెడతా ఉన్నారు. కానీ ఇదంతా కూడా సృష్టిలో ఆయన చేసేటువంటి ఆరు దినాలలోనే ఈ జ్ఞానం అంతా ఇమిడి ఉన్నది. ఇక్కడ నాలుగు దినములు గతించినాయి. ఐదో దినమున ఆయన ఏం చేశాడు? జీవం కలిగి చెలించేటువంటి వాటిని, ప్రాణం ఉన్నటువంటి వాటిని, మొక్కలకు ప్రాణం లేదా ఉన్నది, కానీ చెలి చెలించడం అనేది కేవలము జంతువులకు పక్షులకు మాత్రమే ఉన్నది. ఇక్కడ సముద్రంలో ఉన్నటువంటి జంతువులు, చేపలు, పెద్ద పెద్ద మత్స్యములు, పక్షులు అవి ఆకాశంలో ఎగరాలని చెప్పేసి దేవుడు పలికాడు. పలికిన వెంటనే ఇక్కడ ఏం జరిగింది? రెక్కలు గల ప్రతి పక్షిని సృజించాడు దేవుడు. మీరు ఫలించి అభివృద్ధి పొందమని దేవుడు చెప్పాడు. అదే విధంగా ఇక్కడ మనం గమనిస్తే అది ఐదవ దినము. ఆరవ దినమున ఏం జరుగుతా వచ్చింది? అది ఏంటి? సముద్రంలో ఉన్నటువంటి మత్స్యములు, పక్షులు, ఇవి ఐదవ దినము సృజించబడ్డాయి. తర్వాత ఆరవ దినమున చాలా ముఖ్యమైనటువంటి దినం ఇది, మానవుని కలుగజేసినటువంటి దినమున మొదటగా దేవుడు వేటిని చేశాడు? అడవి జంతువులను, పశువులను, పురుగులను, ప్రాకు ప్రతి పురుగును కూడా ఆయన చేశాడు. తర్వాత ఇరవై ఆరవ వచనంలో మన స్వరూపమందు మనము మన పోలిక చొప్పున ప్రభు ఇక్కడ మనుషులు చెయ్యాలి అని చెప్పేసి వారిని నరుని సృజించిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ గమనిస్తే ఇదంతా కూడా సీక్వెన్స్ ఉంటది. చాలా మంది ఏమంటారు, నక్షత్రాలు, సూర్యుడు ఇవన్నీ జరిగిన తర్వాత భూమి కలుగుతా వచ్చింది, భూమిని దేవుడు సృష్టించాడని శాస్త్రవేత్తలు చెప్తా ఉంటారు. చాలా మంది కూడా అదే నమ్ముతా ఉంటారు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మొట్టమొదటిగా దేవుడు దేని చేశాడు? భూమి, ఆకాశం. తర్వాత భూమిని చేశాడు దేవుడు, తర్వాత ఆకాశాన్ని, తర్వాత అందులో ఉన్నటువంటి నక్షత్రములు అన్నింటినీ కూడా ఆయన చేస్తా వచ్చినాడు. నక్షత్రములు భూమి తర్వాతే భూమి, అక్కడ భూమి మీద ఉన్నటువంటి నీటిని కూడా శాస్త్రవేత్తలు రీసెంట్ కనిపెట్టింది ఏంటంటే సూర్యుని కంటే ఎక్కువ వయసు ఉన్నది, గ్రహాల కంటే ఎక్కువ వయసు ఉన్నది, నక్షత్రాల కంటే కూడా భూమి మీద ఉన్నటువంటి నీటికే ఎక్కువ, అంటే ఎక్కువ కాలం ముందే సృష్టించబడ్డాయని వాళ్ళు రుజువు చేస్తా వచ్చారు. అది ఆల్రెడీ దేవుడు చెప్పాడు కదా. ఇదే బైబిల్లో ఉన్నటువంటి దాన్నే వారు కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వారు కనిపెట్టేవారుగా ఉన్నారు. అది దేవుని యొక్క జ్ఞానము మనం చాలా తెలుసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఇక్కడ దేవుని స్వరూపమందు నరుని సృజించెను. ఇప్పుడు మనిషి ఎవరు? దేవుని యొక్క పోలిక. ఏ మనిషి అయినా సరే దేవుని యొక్క పోలిక. ప్రేమైన సహోదరి సహోదరుడా, నీవు దేవుని పోలిక. దేవుని పోలిక అంటే దేవుడు ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా మనిషిని సృజించినటువంటి వాడుగా ఉన్నాడు.
ఇప్పుడు ఇక్కడ నరుని దే ఎవరి రూపంలో చేశాడు? దేవుని ఆయన మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, వీటన్నిటిని సమస్తాన్ని కూడా ఏలుతారు అన్నాడు. ఇక్కడ సృష్టి అంతటినీ కలుగజేశాడు, జంతువులను, అడవి జంతువులను అన్ని కూడా కలుగజేశాడు. అదే దినమున ఆరవ దినమున మనిషిని తయారు చేశాడు, ఆయన సృజించాడు. ఆయన ఏమంటున్నాడు తర్వాత, మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, ఇక్కడ ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి, సముద్రంలో ఉన్నటువంటి ఆకాశ పక్షులు, ఎవరిథింగ్ మొత్తాన్ని, సృష్టి మొత్తం మీద కూడా మీకు అధికారం ఇవ్వబడింది, మీరు వాటి దాన్ని ఏలమని చెప్తా ఉన్నాడు. ఇక్కడ జంతువులకు పచ్చడి ప్రతి చెట్టు కూడా ఆహారం అవుతుంది అన్నాడు. తర్వాత దేవుడు ఇదంతా చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఆయనకు కనబడినదిగా ఉన్నది. దేవుడు మనిషిని తన పోలికలో చేసుకున్నాడు. మనము చాలామంది నల్లగా ఉన్నారని, లేకుంటే పొట్టిగా ఉన్నారని, వారి యొక్క ఆకారాన్ని బట్టి, వారి యొక్క రూపాన్ని బట్టి వారు ఒకవేళ వికారంగా ఉన్నా వారిని మనం ఎలా ట్రీట్ చేసేవారంగా ఉంటాము? ఎగతాళి చేసేవారంగా, చిన్న చూపు చూసేవారంగా ఉంటాం. అయితే ప్రభువు తాను చెప్పేటువంటి మాట ఏంటంటే, ప్రేమల సహోదరి సహోదరుడా, మనిషి దేవుని యొక్క పోలిక. దేవుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా మనిషిని తయారు చేశాడు. కాబట్టి మనం దేవుని పోలికలో ఉన్నటువంటి వ్యక్తులను దూషించడం కానీ, వారిని ఎగతాళి చేయడం కానీ మాట్లాడితే సాక్షాత్తు దేవుణ్ణే మనము ఎగతాళి చేసినట్టు, దేవుణ్ణే మనము మాట్లాడినట్టు, దేవుణ్ణే మనము దూషించిన వారంగా ఉంటాం. కాబట్టి ప్రతి మనిషిని ప్రేమించాలి. దేవుడు ఏమంటాడు? ఈ ధర్మశాస్త్రం అంతయు, ఈ పరిశుద్ధ గ్రంథం అంతయు ఏ వాక్యంతో ఇమిడి ఉన్నది? నీ దేవుడైనటువంటి ప్రభువును పూర్ణ హృదయంతో ప్రేమించు, పూర్ణ ఆత్మతో సేవించు అంటాడు. తర్వాత రెండవ ఆజ్ఞ ఏంది? నిన్ను వలె నీ యొక్క పొరుగువానిని ప్రేమించు అంటాడు. అంటే అర్థం ఏంటి? నీ యొక్క పొరుగువాడు పొరుగువాడిని ప్రేమించే విషయంలో తప్పిపోతే ప్రభువును ప్రేమించే విషయంలో కూడా నువ్వు తప్పిపోయినట్టే. కాబట్టి ఇక్కడ ఇదంతా రాయబడతా వచ్చింది. ఇప్పుడు మనము గమనిస్తే ప్రభు యొక్క సృష్టిలో భూమి అనేది చాలా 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 అల్పమైనది. ఎంత అల్పమైనది అనే దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ కాంతి ఒక్క సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుందని చెప్తా వచ్చాను కదా. ఇక్కడ కాంతి వేగం సెకండ్కి మూడు లక్షలు అయితే సూర్యునికి భూమికి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్, దూరం ఎంత అంటే పదహైదు కోట్ల కిలోమీటర్లు. మన యొక్క సూర్యుని నుంచి ఉదయాన్నే భూమిని సూర్యకిరణాలు చేరటానికి పట్టేటువంటి సమయం ఎంత అంటే ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు. మొత్తం ఎంత పడుతుందంటే ఐదు వందల సెకండ్లు పడుతుంది. అప్పుడు ఎనిమిది నిమిషాలకి నాలుగు వందల ఎనభై సెకండ్లు వేసుకుంటే మిగిలిన ఇరవై సెకండ్లు, మొత్తం ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు కాంతి భూమిని చేరడానికి పడుతుంది. ఒక్క సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో కాంతి ప్రయాణిస్తే మాత్రమే. ఇప్పుడు మానవుని యొక్క వేగంలో దాన్ని కన్వర్ట్ చేసుకుంటే ఒకవేళ మనము గంటకి వంద కిలోమీటర్ల వేగంతో ఏదైనా రాకెట్ కానీ, ఒక జెట్ కానీ, ఒక ఫ్లైట్ కానీ ఏదైనా అక్కడికి వెళ్ళే పాసిబిలిటీస్ ఉండి ప్రయాణాన్ని ఒకవేళ మనం మొదలు పెడితే భూమి నుండి సూర్యుని చేరుకోవడానికి పట్టేటువంటి సమయం ఎంత, కాలం ఎంత అని లెక్క కడితే నూట డెబ్బై ఒక్క సంవత్సరాల నలభై మూడు రోజులు సమయం పడుతుంది. ఇన్ని సంవత్సరాలు పడుతుందా అంటే అవును. ఇప్పుడు ఒక గంటకి వంద కిలోమీటర్లు, ట్వంటీ ఫోర్ అవర్స్కి రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు, అది ఒక వన్ ఇయర్కి మొత్తం వేసుకుంటే ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు. వన్ ఇయర్ మొత్తం నాన్ స్టాప్గా వంద కిలోమీటర్ల వేగంతో భూమి నుండి సూర్యుని వైపు మనం అలా దూసుకెళ్తే సంవత్సరం మొత్తం కలిపితే ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల కిలోమీటర్లే మనం ప్రయాణం చేయగలుగుతాం. ఆ లెక్కన నూట డెబ్బై ఒక్క సంవత్సరాలు తర్వాత మళ్ళీ నలభై మూడు రోజులు, నూట డెబ్బై ఒక్క సంవత్సరాల నలభై మూడు రోజులు ప్రయాణిస్తేనే సూర్యుని చేరుకుంటాం. మన వయసు ఎంత, మన యొక్క జీవిత కాలం ఎంత? మహా అంటే డెబ్బై ఎనభై లేదు వంద సంవత్సరాలు బ్రతికినా పుట్టినది మొదలుకొని చచ్చేంత వరకు మనం వంద కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో మనం ప్రయాణించినా కూడా మనం నిత్యము చేసేటువంటి ప్రతి దినము మనం చూసేటువంటి సూర్యుని చేరుకోలేము. అది మన యొక్క స్థాయి. భూమి నుండి కొన్ని లక్షల లైట్ ఇయర్ల దూరంలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఇది సైన్స్ చాలా ఉంటుంది, దీని గురించి చెప్తా వెళ్తే నేను బ్రీఫ్గా చెప్తా ఉన్నా మీకు. కొన్ని లక్షల లైట్ ఇయర్ల దూరంలో ఉన్నది మన మిల్కీ వే గెలాక్సీ దాటాలంటేనే లక్ష లైట్ ఇయర్లు, అంటే కాంతి ఒక సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ లక్ష సంవత్సరాలు ప్రయాణం చేస్తే మన మిల్కీ వే దాటుతుంది. ఇలాంటి గెలాక్సీలు ఎన్నో కొన్ని లక్షల గెలాక్సీలు ఉన్నాయి. ఇదంతా మొత్తం ఎన్ని కోట్ల లైట్ ఇయర్ల దూరం ఉంటుందో ఒకసారి గమనించండి. ఇక్కడ తర్వాత సూర్యునికి భూమికి ఉన్నటువంటి డిస్టెన్స్ పదహైదు కోట్ల కిలోమీటర్లను చూసాం కదా. ఇక్కడ మనము భూమి యొక్క చుట్టుకొలతతో సూర్యుని యొక్క చుట్టుకొలతను మనం పరిశీలిస్తే, సూర్యుని యొక్క చుట్టుకొలత అంటే సూర్యుని ఉపరితలంలో ఉన్నటువంటి చుట్టూ మనం కొలత వేస్తే నలభై మూడు లక్షల డెబ్బై వేల కిలోమీటర్లు ఉంటుంది సూర్యుని యొక్క ఉపరితల దూరం చుట్టుకొలత. మళ్ళీ గమనించండి, నలభై మూడు లక్షల డెబ్బై వేల కిలోమీటర్ల చుట్టుకొలత సూర్యుడు కలిగి ఉంటాడు. అయితే భూమి ఎంత చుట్టుకొలత కలిగి ఉంటుంది అంటే నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్లు. నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఎక్కడ, నలభై మూడు లక్షల డెబ్బై వేల కిలోమీటర్లు డయామీటర్, అది చుట్టుకొలత ఎంత ఎంత దూరం గమనించండి. మన లాంటి భూమి, ఇప్పుడు మన భూగోళం ఉంది కదా, మన లాంటి భూములన్నీ తీసుకెళ్లి సూర్యునిలో ఒక బాల్స్ లాగా మనం ఫిట్ చేయగలిగితే పదమూడు లక్షల భూములు ఒక్క సూర్యునిలో పట్టగలుగుతాయి. అంత పెద్ద నక్షత్రము, ఒక సూర్యుడు. ఏ దేవాది దేవుడు అంత పెద్ద నక్షత్రాన్ని చేసి, అలాంటి నక్షత్రాలు కొన్ని కోట్ల నక్షత్రాలు మన అంతరిక్షంలో ఉన్నాయి, కొన్ని కోట్ల నక్షత్రాలు. మరి వీటన్నిటినీ కలగజేసినటువంటి దేవుడు ఎంత మహోన్నతమైనటువంటి దేవుడు. అలాంటి మహోన్నతమైనటువంటి దేవుడు, అంత గొప్ప దేవుని యొక్క రూపమే నీవు నేను. మనము ఎవరైనా కనిపించి నువ్వు సేమ్ మీ నాన్నలా ఉన్నావు, లేదు ఏదైనా ఒక పొలిటికల్ లీడర్ కానీ, లేదంటే ఒక గొప్ప వ్యక్తి రూపంలో ఉన్నావని చెప్తే మనం చాలా మురిసిపోతాం కదా. అయితే సకల సృష్టికి కారణభూతుడైనటువంటి దేవాది దేవుని యొక్క రూపంలో మనం ఉన్నామంటే మనం ఎంత సంతోషపడాలా? ఏంటి నా ముక్కు బాలేదు, నా కళ్ళు చిన్నగా ఉన్నాయి, నాకు బట్టతలు వచ్చినది, నాకు ఆ రంగు నల్లగా ఉన్నాను, నేను ఇలా ఉన్నాను, నేను అలా ఉన్నానని చాలా మంది వారి యొక్క రూపాన్ని బట్టి చింతించేవారుగా, బాధపడేవారుగా ఉంటారు. అయితే దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దేవుని యొక్క స్వరూపము, ఆయన యొక్క పోలికలో ఆయన నిన్ను చేసుకున్నవాడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ప్రభువును బట్టి సంతోషించేవాడుగా దానుగా నీవు ఉండాలి. ఇక్కడ చూస్తే ఇన్ని కోట్ల లైట్ ఇయర్ల దూరంలో ఉన్నటువంటి విశ్వాలను, ఈ సృష్టిని అంతా చేసినప్పటికీ కూడా ఆది కాండము మొదటి అధ్యాయంలో భూమి ఆకాశము సృజించను అని రాసేసిన తర్వాత వెంటనే కింద రెండవ వచనంలో చెప్తాడు ఆయన, భూమి నిరాకారంగా ఉన్నది, శూన్యంగా ఉన్నదని. భూమి గురించి మాత్రమే ఎందుకు ఆయన మెన్షన్ చేశాడంటే, దేవుని స్వరూపంలో ఉన్నటువంటి దేవుడు తన చేతులతో చేసి నాసికారంధ్రాల్లో జీవవాయువు ఊదినటువంటి మానవుని, నరుని యొక్క నివాస స్థలము భూమి. భూమి ఒక పది సెంటీమీటర్లు సూర్యునికి దగ్గరగా వెళ్తే మాడి మసైపోతారు. కొంచెం పది సెంటీమీటర్లు వెనక్కి వస్తే ఐస్ గడ్డలాగా మారిపోయి అందరు చనిపోయేవారుగా ఉంటారు. అయితే దేవుడు ఆకాశ విశాలంలో వాటిని ఉంచాడు, అవి కిందికి పడిపోవట్లేదు. వాటి వాటికి ఒక స్థానాన్ని నియమించినటువంటి వాడుగా ఉన్నాడు. భూమికి కూడా పునాదులు వేసినటువంటి దేవుడు, శూన్యంలో వేలాడదీసినటువంటి దేవుడు, ఆయన సృష్టికర్త. ఎందుకు ఆయన సృష్టికర్త అంటే, మనము ఆల్రెడీ చెప్తా వచ్చాను కదా, భూమి మీద ఉన్నటువంటి ఏ వస్తువైనా సరే, మనం మనకు కనిపించే ప్రతి వస్తువు కూడా భూమిలో నుంచి తీసినటువంటి వస్తువు చేత తయారు చేయబడినదే. అయితే దేవుడు శూన్యంలో నుండి ఖాళీ చేతులతోనే ఆయన ఏమీ పదార్థం లేకుండానే ఆయన భూమిని, సూర్యచంద్ర నక్షత్రాలను, మన సౌర కుటుంబాన్ని, మన అంతరిక్షాన్ని, ఎవ్రీథింగ్, ప్రపంచాన్ని మొత్తాన్ని, విశ్వాన్ని ఆయన ఏమీ లేకుండా ఎంప్టీ ఖాళీ ఉన్నప్పుడు ఆయన సృజించినటువంటి వాడుగా ఉన్నాడు. అది క్రియేటర్. క్రియేట్ చేయడం అంటే ఏమీ లేకోకుండా క్రియేట్ చేయడాన్ని, తయారు చేయడాన్ని, అది సృష్టించడం. మానవుడు, మానవుల్లో ప్రాణం లేదు, జీవం లేదు, ఏది లేదు. అయితే దేవుడు ఆ యొక్క మట్టితో తయారు చేసినటువంటి నరుని యొక్క నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఊదితే నరుడు జీవాత్మ అయ్యాడు. ఆయన ఒక ప్రాణిగా తయారవుతా వచ్చాడు. మిగతా అన్నిటి మీద ఆయన జస్ట్ పలుకుతా వస్తే అయినాయి, కానీ నరుని ఆయనే తయారు చేశాడు, తన స్వరూపంలో తయారు చేశాడు. కాబట్టి అంత ప్రత్యేకత భూమికి ఉంది కాబట్టి ఆయన భూమి గురించి అంత ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చాడు. తర్వాత ఇంకొక చోట రాయబడి ఉంటది, మానవులకు నివాస యోగ్యమైనటువంటి భూమి అని రాయబడింది. ఇప్పుడు శాస్త్రవేత్తలు అంగారక గ్రహం మీద పరిశోధనలు చేస్తా ఉన్నారు, ఎందుకు? అక్కడ నివసించాలని. కానీ భూమి కంటే ఏది కూడా, ఏ గ్రహము ఏ ప్లానెట్ కూడా నివాస యోగ్యమైనది కాదు. ఎంతో స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్, మనకు కావలసినటువంటి ప్రతి ఒక్క మూలకాలు కూడా ఈ యొక్క భూమి మీద దేవుడు ఉంచినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే, చాలా మంది చెప్తా ఉంటారు, ఒక దినమాయను, రెండవ దినమాయను, మూడో దినమాయను అని మెన్షన్ చేసినటువంటి ఈ ఆదికాండం మొదటి అధ్యాయం గురించి, ఒక దినం అంటే కొన్ని వేల సంవత్సరములు, కొన్ని లక్షల సంవత్సరములని ఇష్టం వచ్చినట్టుగా చెప్తా ఉంటారు. కానీ బైబిల్లో ఉన్నది ఉన్నట్టే బోధించాలి, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి. ఇక్కడ ఒక దినం ఆయనంటే అది ఒక దినమే, కొన్ని వేల సంవత్సరములు, కొన్ని లక్షల సంవత్సరములు ఇక్కడ ఇంకా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇదంతా నథింగ్. దేవుడు చెప్పినటువంటి దాన్ని ఆయన కాలాన్ని ప్రారంభించినటువంటి దేవుడు ఇప్పుడు సృష్టిని మొత్తం ఆయన కలుగజేశాడు కదా. మరి ఆయన సృష్టిని కాచేవాడుగా, కాపుదల ఇచ్చేవాడుగా, ఆయన ప్రేమించేవాడుగా ఉన్నాడు. ఆయన చేశాడు, ఆయనే నాశనం చేయలేడా? కానీ ఆయన మానవుని ప్రేమించాడు కాబట్టి మనల్ని అనుక్షణం కాపాడేటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన కాలాన్ని ప్రారంభించాడు, తర్వాత సృష్టిని ప్రారంభించాడు, ప్రతి దాన్ని కూడా ఆయన ప్రారంభించాడు, ఆయన సృజించాడు. ఆయన ఎప్పటికీ ఉన్నవాడు, ఆయన గొప్ప దేవుడు. ఈ విశ్వము కొన్ని వేల లక్షల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి నక్షత్రాల కాంతి ఇప్పటికే మన భూమి మీద పడలేదు. అక్కడ నుండి ప్రయాణం చేసేటువంటి కాంతి ఇంకా భూమిని చేరలేదంటే దేవుడు ఎంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రభు యొక్క వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.